భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. ప్రాజెక్టులు పక్కనే ఉన్నా కాలువలు లేవు. సాగునీరు అందక పొలాలు బీటలు వారుతున్నాయి. యాసంగిలో వేసిన పంటలు ఎండిపోతుంటే రైతుల గుండెలు తల్లడిల్లుతున్నాయి. ఎండి ఎండిన పంటల్ని పశుగ్రాసంగా వాడుతున్నారు. తీవ్రంగా నష్టపోయిన తమను ఆదుకోవాలని అన్నదాతలు వేడుకుంటున్నారు. ఉమ్మడి adilabad జిల్లాలో రైతుల నీటి కష్టాలు ఆగడం లేదు.
రైతన్నకు అడగడుగునా కష్టాలే. పంట పండించి రైతు అన్నదాత తయారైతంటే ఇక్కడ మాత్రం నష్టాలతో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. భైంసా డివిజన్ లోపల దాదాపు ఆ పంట పండలేక, నీరు అందలేక దాదాపు ఒక వంద యాభై నుంచి రెండు వందల ఎకరాలు ఎండిపోతుంది. ఇక్కడ మనం భైంసా డివిజన్ తానూరు మండలం దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ పరిస్థితి చూస్తుంటే మాత్రం మొత్తం ఇక్కడ మొత్తం ఎండకపోయింది. వాటర్ లేక, వాటర్ సోర్స్ లేక మక్క దగ్గరికి వచ్చింది. పంట చేతికి వస్తుందన్న ఆనందం కంటే విషాదం ఎక్కువ అయిపోయినట్లున్నది.
ఉమ్మడి adilabad జిల్లాలో రైతులు ప్రాజెక్టులు, సొంత బోర్లపై ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారు. కొన్ని చోట్ల కేవలం వర్షాధారంపైనే ఆధారపడి సాగు చేస్తున్నారు. ముఖ్యంగా బోధ్, తాండూరు, కుంటాల మండలాల్లో వ్యవసాయం కేవలం వర్షం, చెరువులపైన ఆధారపడటంతో రబీ పంట సాగు కష్టతరమవుతోంది. ఆయా మండలాల్లో చెరువులు ఇప్పటికే ఎండిపోవడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు.
మాకు గడ్డెన వాగు అప్పుడు పోయిన సం పోయిన ప్రభుత్వంలో ఇది ఇక్కడికి కాలువ దోడతాను, కాలువ దోడలేదు, కాలువ దోడతాను తోడలేదు సార్. అయితే మేమేం చేసినామంటే బోరు కింద వేసినాం, మక్క అనేది వేసినాం. బోరు తక్కువ ఎట్లా ఎండిపోయింది మక్క అంత పంట. మాకు అది కాలువ వస్తే మాకు మంచిగా ఉంటుంది అన్నట్టు మేము అనుకున్నాం, కానీ కాలువ రాలేదు. ఈ ప్రభుత్వం ఇది ఏం చేస్తలేదు ఇంకా సద్య
అయితే గతంలో నష్టపోగానే మీకు వచ్చి నష్టపరిహారం తెలుస్తుంది. అయితే ఇక్కడ మన అధికారులు వచ్చి సర్వే కానీ ఏమన్నా పట్టించుకున్నారా? ఇప్పుడు అధికారులు ఇంకా పట్టించుకుంటున్నారా?
పట్టించుకోలే ఎవరు సార్. ఆ సర్వే ఎవరు చేయలే మాకు. వాళ్ళు పంట వేయి అని చెప్పలే, మా ఇష్టం ఇది వేసినాం. ఎట్లా అంటే మాకు పెట్టుబడి ఇంక మాకు మళ్ళీ వేరే పంట రాదు. మాకు మక్కని ఇక మంచిగా అన్నట్టు మక్క వేస్తున్నాం, కానీ వచ్చి వాళ్ళు చూడలే, వాళ్ళు పట్టించుకోలే. ఇక దానికోసం మేము సార్ చెప్తున్నాం. ఇప్పుడు.
నిర్మల్ జిల్లా తాండూరు మండలంలో సాగునీరు లేక సుమారు నూట యాభై ఎకరాల పంట ఎండిపోవడంతో రైతుల బతుకులు రోడ్డున పడ్డాయి. సమీపంలోనే ఉన్న గడ్డెన్నవాగు ప్రాజెక్టు కెనాల్ పనులు ఇంకా మొదలు కాకపోవడంతో ఇక్కడి రైతులు కేవలం చెరువు నీటిపైనే ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పటికే ఆయా గ్రామాల్లోని చెరువులు ఎండిపోవడంతో రబీ పంటకు నీరు అందించడం సాధ్యం కావడం లేదు. మండలంలో సుమారు నూట యాభై ఎకరాల్లో వేసిన వరి, జొన్న, మొక్కజొన్న పంటలు చేతికొచ్చే సమయంలో సాగునీరు లేక ఎండిపోయాయి. మొక్కజొన్నలో కంకి కాసే కీలకమైన సమయంలో ఒకటి రెండు తడులు నీరందించినట్టయితే పంట చేతికొచ్చేది. అలాగే జొన్న పంట ఏపుగా పెరిగే సమయంలో నీరు లేక ఎదగటం లేదు. దీంతో రైతులు పెట్టుబడి సైతం నష్టపోయే పరిస్థితి ఏర్పడింది.
పేరు అల్లం లింగన్న, బామ్ని గ్రామం, తానూరు మండలు. ఇక్కడ గత సంవత్సరం నుంచి ఇట్లనైతున్నది. ఎనిమిది ఎనిమిది బిగాల పొలం ఉంటుంది మనకు. పోయిన సంవత్సరం వేసినాం, ఈ సంవత్సరం ఐదు ఆరు బిగాలు ఎండిపోతున్నది వాటర్ లేక. ఇక్కడ మా పక్కకి చెరువు ఉన్నది కానీ ఉపయోగం లేకుంటున్నది.
అది పోయిన సంవత్సరం ఎట్లయింది, ఈ సంవత్సరం అట్లనే. గత ఇప్పుడు రెండు నెలల వాటర్ వెళ్ళిపోయినాయి. ఉన్నది అనుకొని వేసిన వేస్తే వేసిన పంట పంట నష్టం.
గడ్డెన్నవాగు ప్రాజెక్టు కెనాల్ పనులు పెండింగ్లో ఉండటంతో సదరు మండలాల రైతులకు సాగునీరు అందటం లేదు. అంతేకాక గ్రామాల్లోని చెరువులు సైతం ఎండిపోవడంతో పంటలు ఎండిపోతున్నాయి. కొందరు రైతులు సొంతంగా బోర్లు వేసినప్పటికీ భూగర్భ జలాలు అట్టడుగు స్థాయికి చేరడంతో ఫలితం ఉండట్లేదు. ఎండుతున్న పంటను చూసి రైతులు దిగులు చెందుతున్నారు. పండిన చేలను పశువులకు గ్రాసంగా వేస్తున్నారు. భూగర్భ జలాల స్థితిగతులను తెలిసిన వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు సరైన సలహాలు ఇవ్వకపోవడంతో రైతులు నష్టపోతున్నారు.
మాకు ఐదు ఐదారు ఎకరాలు మక్క వేసినాము, రెండు ఎకరాలు జొన్న వేసినాము. జొన్న కూడా ఎండిపోయింది, మక్క మొత్తం ఎండిపోయింది. మెయిన్ మక్క అనేది చించుకొచ్చింది. ఈ మా ఈ పక్కకే సెరకట్టు ఉంటుంది. సెరకట్టు అనేది మాకు లే దా దాని మీద ఆధారపడి మేము లేము. ఆ సెరకట్ట ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. మేము మూడు బోర్లు వేసినాం. మూడు బోర్లు వేస్తే దాంట్లో రెండు ఫెయిల్ అయినాయి, ఒక బోరు సక్సెస్ అయింది. ఒక బోరు సక్సెస్ అయితే దాని మీద ఆధారపడి మేము ఐదు ఎకరాలు మక్కేసినాం. ఐదు ఎకరాలు మక్కేస్తే అది నడుస్తున్నది, మళ్ళీ మొత్తంకే గ్రౌండ్ వాటర్ అనేది తగ్గిపోయింది. తగ్గిపోయేట్లా వాటర్ తగ్గిపోయింది. తగ్గిపోయేట్లా అది మక్క అనేది మెయిన్ ఇంకొక మూడు తడిలు ఇస్తే మక్క మాకు మంచిగా వచ్చేది. ఆ నీళ్ళు గ్రౌండ్ వాటర్ లేక బోరు వాటర్ పోయలేక మా మొత్తం మక్క మొత్తం ఎండిపోయింది, జొన్న మొత్తం ఎండిపోయింది. మాకు కాలువ అనేది లేదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా మాకు కాలువ అనేది రైతులకు ఏమైతే ఇప్పటికైతే ఏం లేదు. గత ప్రభుత్వం కూడా మాకు ఇట్లనే సర్వే చేసిర్రు, మాకు డబ్బులు వచ్చినాయి. కానీ ఈ సర్వే ఈ ఈ ప్రభుత్వం మాత్రం మాకు ఇంకా ఇప్పుడైతే ఈ పంటలు ఎండిపోయిన మాకైతే ఇప్పటికైతే ఏం రాలేదు. అధికారులు కూడా ఎవరైతే రాలేదు మాకు. ఈ అధికారులు కూడా మాకు ఈ పంట మీరు ఇంత చేసిరా అంత చేసిరా అని సర్వే ఏం చెప్పలేదు. వస్తే రచ్చు వస్తే ఊళ్ళే మనం రైతులు ఏం చెప్పింది అది రాసుకుని పోతారు అంతే. కానీ ఎండిపోయింది వాళ్ళు వచ్చి చూడలు, జాగ మీద వచ్చి అయితే ఏం చేయరు.
తమ ప్రాంతంలో భూగర్భ జలాల వివరాలు అధికారులు తమకు చెప్పలేదని, బోర్లు నడుస్తాయని ఆశించి పంటలు వేశామని రైతులంటున్నారు. నీళ్లు లేకపోవడంతో పంటలు ఎండిపోయి నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భూగర్భ జలాలపై అధికారులు తమకు అవగాహన కల్పించినట్లయితే తాము పంట వేసేవాళ్లం కాదంటున్నారు. నీటి విషయం తెలిస్తే కనీసం పెట్టుబడైనా మిగిలేదని ఇప్పటికైనా అధికారులు పంట నష్టం సర్వే నిర్వహించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
రైతుల గోస అంతా ఇంత అని చెప్పలేకపోతున్నాం. రైతులు పంట పండించాలంటే విత్తనాల కోసం కష్టమే, విత్తనాలు వేసిన తర్వాత పంట పండుడు కూడా కష్టమే, పంట పండినాక అమ్మడం కూడా కష్టమే అన్నట్లు మనకు తెలుస్తుంది. ఈ సీజన్లో ఎంతవరకు భూగర్భ జలాలు ఉంటాయి, ఎంతవరకు పంట వేయాలని చెప్పేసి అధికారులు ఇక్కడ ఉన్న రైతులకు చెప్పకపోవడమో లేక వీళ్ళ రైతులకు అవగాహన లేకపోవడమో కానీ ఇక్కడ భూగర్భ జలాలు అంటడుగు అట్టడుగుపోయిన పరిస్థితి ఏర్పడింది. అయితే పంట కూడా చేతికొచ్చే పంట ఒక రెండు తడులు తలుస్తే రెండు సార్లు నా పంట నీళ్ళు అందితే పంట చేతికొచ్చి లక్షాధికారి వాళ్ళు ఇప్పుడు భిక్షాధికారి అయినట్లు అయిపోయింది. ఒక్కొక్క ఎకరానికి దాదాపు ముప్పై నుంచి నలభై వేల పెట్టుబడి పెడుతున్నారు, కానీ వాళ్ళకు చేతికొచ్చిన పంట ఆగిపోయింది. ఇక్కడనే గడ్డన్నవాగు ప్రాజెక్టు అర కిలోమీటర్ దూరంలో ఉన్నా కానీ రైతు చెరువు కావలగాస్టోళ్ళు నీటికి దప్పి చచ్చిపోయినట్లు ఇక్కడ వీళ్ళు చనిపోయే పరిస్థితి ఏర్పడుతుంది మనకు. అయితే గత ప్రభుత్వంలో కా మిషన్ కాకతీయ కింద చెరువుల పునరుద్ధరణ అని చెప్పేసి చేసిర్రు. కానీ నిర్మల్ జిల్లాలో ఏడు వందల చెరువులు ఉన్నా కానీ ఈ చెరువులకు పునరుద్ధరణ కాకపోవడం తోటి ఇక్కడ పరిస్థితి ఏర్పడింది. భూగర్భ జల అంటడగొట్టడంతో ఇక్కడ ఈ పరిస్థితి ఏర్పడిందని తెలుస్తుంది. ఏది ఏమైనా కానీ ఈ నష్టాన్ని లెక్కలు చేసి రైతులకు నష్టపరిహారం చెల్లించాల పరిస్థితి మన గవర్నమెంట్కి ఉందని చెప్పచ్చు. కెమెరామెన్ సురేష్ తోటి శ్రీనివాస్, Raj News, రైతు గోస నుంచి.
ఇది ఇవాల్టి గ్రౌండ్ రిపోర్ట్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Raj News.